అవకాశాలను చూడొచ్చు మనం. పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడే చంద్రబాబు నివాసానికి కూడా బయలుదేరిన పరిస్థితి మనం విజువల్స్ లో చూడొచ్చు. ఆయనతో పాటు నాదెండ్ల మనోహర్ కూడా చంద్రబాబు నివాసానికి కూడా బయలుదేరారు. ఇద్దరు కూడా అక్కడ ఉమ్మడి ఈ జాబితాకి సంబంధించి చర్చలు జరిపిన తర్వాత ఫైనల్ గా ఆ జాబితాను కూడా ఈ రోజున 11:30 గంటల సమయం తర్వాత ప్రకటిస్తారు. కాబట్టి జనసేన కార్యాలయం నుంచి పవన్ కళ్యాణ్ కూడా ఉండవల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు నివాసానికి అయితే బయలుదేరారు. ఈ రెండు పార్టీలకి సంబంధించిన ఉమ్మడి జాబితా, తొలి జాబితా 60 నుంచి 70 స్థానాల్లో ఉంటుంది. 50 పైన స్థానాలతో టీడీపీ అభ్యర్థులు, 10 నుంచి 15 స్థానాలతో ఇటు జనసేన అభ్యర్థులకి సంబంధించిన జాబితా కూడా ఉంటుంది. కాబట్టి ఇద్దరు నేతలకి సంబంధించి ఆ పార్టీలో ఉన్న నేతలతో చర్చలు కూడా ఇప్పటికే చంద్రబాబు జరుపుతున్నారు. కాబట్టి ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కూడా యాడ్ అయ్యి ఫైనల్ లిస్టుకి సంబంధించిన జాబితానైతే 11:30 గంటల సమయంలో విడుదల చేయడానికి అయితే పూర్తిగా ఇరు పార్టీల నేతలు సిద్ధమవుతున్నట్టయితే మనకి.